పరిశుభ్ర భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా హన్మకొండలోని చారిత్రాత్మక వెయ్యి స్తంభాల గుడి ఆవరణలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆలయ పరిసరాలను శుభ్రం చేశారు. అనంతరం స్వచ్ఛతపై అవగాహన కల్పించేలా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా యూత్ ఆఫీసర్ అన్వేష్ దూరదర్శన్తో మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై ప్రజలకు అవగాహన కల్పించామన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ మూలరాము మాట్లాడుతూ స్వచ్ఛత కార్యక్రమాల్లో విద్యార్థులు భాగస్వాములు కావడం సంతోషంగా ఉందని, దేవాలయాలను కూడా శుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో వెయ్యి స్తంభాల గుడిని ఎంచుకున్నామన్నారు.
ఈరోజు థౌజండ్ పిల్లర్ టెంపుల్ నందు my Bharat department ఆధ్వర్యంలో సుమతి రెడ్డి ఇన్స్టిట్యూట్ వారి సహకారంతో థౌజండ్ పిల్లర్ టెంపుల్ నందు స్వచ్ఛ భారత్ యాక్టివిటీ మేము చేయడం జరుగుతుంది. ఇది ఈ ప్రోగ్రాం ఈ నెల పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతున్న స్వచ్ఛతా క్యాంపెయిన్ నయా సంకల్ప్ అనే స్లోగన్తో ముందుకెళ్తున్నది గవర్నమెంట్. సో ఇందులో భాగంగా ఈరోజు దాదాపు ఒక వంద మంది స్టూడెంట్స్, యూత్ అందరు కలిసి ఇక్కడ థౌజండ్ పిల్లర్ టెంపుల్ని క్లీన్ చేయడం జరిగింది. మరి ఈ మెసేజ్ కూడా ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నియంత్రించాలని పబ్లిక్ అందరికీ కూడా తెలియజేయడంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం జరగడం జరిగింది.
వాళ్ళ ఇనిషియేషన్ నుంచి మాకు కాలేజీలో వాళ్ళు క్యాంపెయిన్ చేయడం జరిగింది స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో. ఈ రోజున అంటే మన దేశవ్యాప్తంగా మన ప్రధానమంత్రి గారు దేశం మొత్తం స్వచ్ఛంగా ఉండాలని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకోవడం, ముఖ్యంగా మనం ఎంతో పవిత్రంగా భావించే దేవాలయాల్లో కూడా అపరిశుభ్రంగా ఉండకుండా ఇక్కడ ప- దేవాలయాలను పరిశుభ్రంగా చేయాలనే ఉద్దేశంగా ఎంతో చారిత్రాత్మక చరిత్ర కలిగిన వెయ్యి స్తంభాల గుడిలో ఈ రోజున మేము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మరియు జిల్లా యంత్రాంగం వారి యొక్క సహకారంతో ఈ రోజున ఈ యొక్క టెంపుల్లో పిల్లలతో సహా ఆ, పరిశుభ్రంగా ఉంచాలని స్వచ్ఛ భారత కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఇక్కడ my Bharat initiative అనే వాళ్ళు మా కాలేజ్కి వచ్చి క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అండ్ మా మా మమ్మల్ని చూసి ఇంకా చాలామంది వస్తారని కోరుకుంటున్నాం. ఇలా ప్రజెంట్ అయితే మేము థౌజండ్ పిల్లర్స్ టెంపుల్లో చేస్తున్నాం. ఇంకా చాలా ఏరియాస్లో చేయాలని కూడా మేము అనుకుంటున్నాం. సో ఇది మా.